Telugu చిత్ర పరిశ్రమలో ప్రస్తుతం బయోపిక్ ట్రెండ్ నడుస్తోంది. మహానటి సినిమాతో మొదలైన ఈ ట్రెండ్ ఈ మధ్య మరింత ఊపందుకుంది. ఎన్టీఆర్ కథానాయకుడు, మహానాయకుడు, వైఎస్ఆర్ యాత్ర సినిమాలు అందుకు నిదర్శనం. త్వరలోనే జయలలిత బయోపిక్ కూడా తెరకెక్కనుంది. ఇక ఇప్పుడు లేటెస్ట్ గా Lakshmi's NTR అంటూ రామ్ గోపాల్ వర్మ ఎన్టీఆర్ రాజకీయ జీవితంలో జరిగిన వెన్నుపోటు అనే అంశాన్ని కథగా ఎంచుకుని ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. ఆ చిత్రానికి సంబంధించిన షూటింగ్ పూర్తి కావడంతో త్వరలోనే సినిమా రిలీజ్ చేసేందుకు చిత్రవర్గాలు సన్నద్ధమవుతున్న తరుణంలో ఆ చిత్రానికి సంబంధించి కొద్దిగా వివాదాస్పదమైన ట్రైలర్ ను విడుదల చేశాడు Ram Gopal Varma. Star hero range లో ఈ సినిమాకి కేవలం గంట వ్యవధిలోనే 3 లక్షలకు పైగా వ్యూస్ సంపాదించుకుని సామాజిక మాధ్యమాల్లో సంచలనం సృష్టిస్తోంది. 1989 ఎన్నికల్లో రామారావు గారు ఓడిపోయిన తర్వాత నుండి ఆయన మరణం వరకు ఏం జరిగింది అనే విషయాలను ఇతివృత్తంగా తీసుకుని సినిమాను రూపొందించినట్లు ట్రైలర్ ని చూస్తే అర్థమవుతోంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఎన్టీఆర్ మహానాయకుడు చిత్రం ఎక్కడ ముగుస్తుందో Lakshmi's NTR చిత్రం అక్కడ ప్రారంభమవుతుంది. ఈ చిత్రాన్ని రూపొందించడానికి రామ్ గోపాల్ వర్మ చాలా రీసెర్చ్ చేశాడని, చాలా సంవత్సరాల తర్వాత వర్మ మనస్సు పెట్టి Lakshmi's NTR కు దర్శకత్వం వహించాడని, ఉన్నది ఉన్నట్లు తీశాడని, విడుదలైన తర్వాత ఈ చిత్రం సంచలనం సృష్టించడం ఖాయమని వర్మ అభిమానులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. వర్మ is back అంటూ సామాజిక మాధ్యమాల్లో కామెంట్లు పెడుతున్నారు. మరోవైపు మరికొంతమందేమో వర్మపై విరుచుకుపడుతున్నారు. ట్రైలర్తోనే పెద్ద వివాదం సృష్టించిన వర్మ సినిమాతో ఇంకెన్ని వివాదాలు సృష్టిస్తాడో తెలియాలంటే సినిమా విడుదలయ్యేంత వరకు ఆగాల్సిందే. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.